Rajasudha ఛానల్కి స్వాగతం. మన Rajasudha ఛానల్ ద్వారా మరి అనేక సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు ఎన్నో తెలుసుకుంటున్నాం. మరి అనేక పండగలు విశిష్టత, మరి శాస్త్రీయపరమైన సమాధానాలు ఎన్నో మన Rajasudha ఛానల్ ద్వారా తెలుసుకుంటున్నాం. మరి ఈరోజు మనం తెలుసుకోపోయేది శ్రీరామ నవమిని ఈ రకంగా జరుపుకుంటే మీకు కష్టాలు తప్పవు. మరి ఏ రకంగా జరుపుకోవాలి, ఏ రకంగా జరుపుకోకూడదు తెలుసుకుందాం. శ్రీరామ నవమి రోజు ఉదయాన్నే బ్రాహ్మీ ముహూర్తంలోనే నిద్రలేచి తైల అభ్యంగన స్నానం చేసి చాలా వరకు మరి కొత్త బట్టలు కట్టుకొని మరి పూజా మందిరం అంతా కూడా శుభ్రం చేసి మరి శ్రీరామచంద్రుడికి సీతమ్మ వారి ఒక పటానికి చక్కగా బొట్లు పెట్టి పూలమాలను వేసి ఆ రోజు వడపప్పు పానకాన్ని నివేదించి దండం పెట్టుకోవాలి. అలాగే శ్రీరామచంద్రుడి కళ్యాణాన్ని మరి దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళి శ్రీరామచంద్రుడి కళ్యాణాన్ని వీక్షించడం వల్ల మీ జీవితంలో సకల అరిష్టాలు దోషాలు అన్నీ కూడా పోతాయి. మరి శ్రీరామ నవమి రోజు ఈ విధి విధానాలు మీరు ఆచరించకపోతే అనేక కష్టాలకి గురి కావాల్సి వస్తుంది. మనకి ఏదన్నా కష్టం వస్తే మరి ఎవరికి చెప్పుకుంటాం? శ్రీరామచంద్రుడికి చెప్పుకుంటే మన కష్టాలన్నీ తీరిపోతాయట. అందుకనే శ్రీరామనవమి రోజు ఈ రకమైన విధి విధానాలు ఆచరించడం వల్ల, మరి కళ్యాణాన్ని తిలకించడం వల్ల, వడపప్పు పానకాన్ని ప్రసాదంగా స్వీకరించడం వల్ల ఇన్ని శుభాలు కలుగుతాయి. మరి కళ్యాణాన్ని మరి మనం వీక్షించపోతే మన జీవితంలో అనేక కష్టాలు ఏర్పడతాయి. మరి ఈ హేమలంబినామ సంవత్సరంలో కూడా అనేక కష్టాలు ఏర్పడవచ్చు. మరి వసంత నవరాత్రులు శ్రీరామ నవమితోనే ముగిస్తాయి కాబట్టి Ugadi నుంచి ఇప్పటి వరకు శ్రీరామనవమి వరకు మరి శ్రీరామచంద్రుణ్ణి సీతమ్మ వారిని ఆరాధించడం వల్ల మన జీవితంలో అనేక కష్టాలు దూరం అవుతాయి. మరిన్ని పరిష్కార మార్గాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Rajasudha ఛానల్ని. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీక్షించండి Rajasudha ఛానల్.